హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయసం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ఏం స్వీట్ చేయాలా అనుకున్నప్పుడు వెంటనే ఈ స్వీట్ చేసి ఇచ్చారంటే చాలా ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ క్రీమ్ మిల్క్ పోసుకొని మరగపెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పాలల్లోనే ఒక గంట ముందు నానబెట్టుకుంచుకున్న సగ్గుబియ్యం కూడా ఒక కప్పు వేసుకొని ఉడికించుకోవాలి. వేరే పెనంలో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఓ బౌల్లో తీసుకొని ఇప్పుడు అదే పెనంలో ఒక కప్పు సేమియా వేపుకొని అలాగే దోరగా వేపుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు సేమియా కూడా ఉడికిపోయిన తర్వాత చూసారా, సేమియా కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ యాలక్కాయ పొడి కూడా వేసుకొని మనం ముందే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఓ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.